यहाँ बुला के लोगों का धर्म परिवर्तन करवा रहे हो आप लोग।
चलिए, आप लोग पहले पहले बाहर रहिए।
चंगाई सभा लगा रहे हो भैया, जो लोग करवा रहे हैं उनके ऊपर कार्रवाई चाहिए।
और तत्काल प्रभाव।
हाँ, आप लोगों के बारे में एक एक जानकारी है, पूरी जानकारी लेने के बाद आज आप लोगों के पास पहुंचा हूँ। संचालक कौन है यहाँ? क्या है?
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒక చర్చిలో ఒక చిన్న మీటింగ్ జరుగుతున్న సమయంలో ఒక దళానికి సంబంధించిన వాడు ఒకడు వస్తాడు. వాడు చూడండి, వాడు అవతారం చూడండి, ఆయన ఎలా ఉంటాడో చూడండి. అసలు ఆయనతో పాటు కెమెరామ్యాన్గా పోలీస్ వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో మీరు చూడండి. పైగా పోలీస్ వాళ్ళకు కూడా ఇతను ఏ విధంగా ఆర్డర్స్ ఇస్తాడో మీరు అది కూడా చూడండి. ఈ వీడియో నేను ఎందుకు చూపెడుతున్నాను తెలుసా? ఇది జస్ట్ లాస్ట్ సండేనే జరిగిన ఇష్యూ. ఎక్కడ జరిగింది నేను మీకు తర్వాత చెప్తాను. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
भैया
बाहर में रह के बात करो नहीं, फिर बुलवाएंगे ना इन लोगों को।
बिल्कुल
सब लोग आईडी चेक करवा लीजिए बस, और कुछ नहीं।
भैया, हम उसी के लिए आए हैं, बंद करवाना है यहाँ। जो लोग करवा रहे हैं उनके ऊपर कार्रवाई चाहिए।
వీడు అందరు ఐడి కార్డ్స్ అడుగుతున్నాడు ఇక్కడ, ఒకసారి వినండి.
हाँ, तत्काल प्रभाव से। ये देख लीजिए, ये लोग यहाँ पर हर सप्ताह गुरुवार और रविवार को, इधर वीडियो बनाओ, यहाँ पर हर सप्ताह गुरुवार और रविवार को चंगाई सभा लगा करके हिंदुओं का ब्रेन वॉश करके ये लोग ईसाई बनाने का काम कर रहे हैं।
ఈయన చెప్తున్న మాట ఏంటిదంటే, థర్స్డే అదేవిధంగా సండే నాడు ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ సమయంలో చాలామంది హైందవులు వచ్చి వాళ్ళనంట బ్రెయిన్ వాష్ చేస్తున్నారంట, క్రైస్తవులుగా మారుస్తున్నారంట. మీరు ఆలోచించండి, బ్రెయిన్ వాష్ అనే పదం వీడు వాడుతున్నాడు. అసలు బ్రెయిన్ వాష్ అంటే దానికి అర్థం ఏంటిదో తెలుసా?
नहीं पता है आप लोग घूम घूम के लोगों के घर जाते हो, सेवा करते हो, सेवा के आज हिंदुओं को धर्मांतरित करते हो। आप सब वॉलंटियर्स हो, आप सबका हर गुरुवार रविवार बैठक होता है। मुझे मुझे आप लोगों के बारे में एक एक जानकारी है, पूरी जानकारी लेने के बाद आज आप लोगों।
ఈయనకంట ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసంట. ఎప్పుడెప్పుడు ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, ఎప్పుడు ఇక్కడ అంటే ఇక్కడ ఎవరెవరు వస్తున్నారో అనేది కంప్లీట్గా ఇతనికి తెలుసంట. ఆలోచించండి, ఈయన ఎవరంటే అడగడానికి, చర్చి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, చర్చి ఎవరు నడిపిస్తున్నారో అడగడానికి ఈయన ఎవరు, అసలు ఈయనకు పర్మిషన్ ఎవరిచ్చారు? ఒక పోలీసోనిగా పక్కన నిలబడి ఆయన అడగాల్సిన ప్రశ్న అంతా వీడే అడుగుతూ ఉంటే మీరు అర్థం చేసుకోండి, ఛత్తీస్గఢ్లో ఉన్న పోలీసు వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే ఆలోచించాలి. నేను ఇప్పుడు కూడా అంటున్నాను కదా, మన తెలంగాణ ఆంధ్ర పోలీసు వాళ్ళు నిజంగా ఎంత హార్డ్ వర్క్ చేస్తారో, క్రైమ్ని పెంచనీయకుండా, అదేవిధంగా చట్టాన్ని తన చేతుల్లో తీసుకొనియకుండా వీళ్ళు ఎంత లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారో రియల్గా సెల్యూట్ కొట్టాలి మన తెలంగాణ ఆంధ్ర పోలీసు వాళ్ళకు. వాడు వచ్చి అడుగుతున్న ప్రశ్నలకు మేం సమాధానం ఇవ్వాలి. ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫెలో వచ్చి వీళ్ళకు ప్రశ్న అడుగుతున్నాడు. ఒకవేళ గట్టిగా ఎన్సైక్లోపీడియా స్పెల్లింగ్ చెప్పు అని అడిగామనుకోండి, పది సంవత్సరాలు దాటిపోతుంది వీనికి ఆ స్పెల్లింగ్ నేర్చుకోవడానికి. ఒకసారి అక్కడ ఉన్న పాస్టర్ గారు ఎంత అసలు ఆ పాస్టర్ గారు వేసుకున్న బట్టలకి వీడు వేసుకున్న బట్టలకి మీరు తేడా చూసుకోండి. చదువుకున్నవాడు చదువు లేనోడు పరిస్థితి ఎలా ఉంటుందో అనేది. ఇలాంటి వాడు ఇలాంటి వానికి ఇన్ఫార్మర్స్ కూడా ఉన్నారు, ఏ చర్చ్లో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది. మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళ చేతుల్లో మన దేశం వెళ్ళిపోతే రేపు చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటిది, సమాజం పరిస్థితి ఏంటిది? అదే విధంగా కనీసము యవనస్తులకు ఎలా రాంగ్ ట్రాక్లో తీసుకుపోతున్నారో అనే దాని గురించి ఆలోచించాలి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.